గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడుపై అరండల్పేట పోలీసులు కేసు నమోదు చేశారు. గతేడాది టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టు సమయంలో శాంతియుతంగా ఆందోళన చేస్తున్న తమపై మనోహర్ లాఠీతో దాడి చేశారని తెలుగుదేశం నేత కనపర్తి శ్రీనివాసరావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అరండల్పేట పోలీసులు కవాటి మనోహర్ నాయుడుపై కేసు నమోదు చేశారు.
గతంలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉందమని ఉందని చెప్పేసి నగర ప్రథమ పౌరుడు అన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి మేయర్ మనోహర్ నాయుడు, ఎమ్మెల్యే మద్దాలగిరి మరి కొంతమంది అనుచరులు వెంటేసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు మేమంతా కూడా స్వచ్ఛందంగా బంద్ పాటిస్తూ ఉంటే ప్రజలు వీళ్ళు ఒక రౌడీల్లాగా ఒక ఐదారు కార్లు వేసుకొని మేయరు వచ్చేసి అరండల్పేట పోలీస్ స్టేషన్ సమీపంలోకి అంబేద్కర్ బొమ్మ దగ్గర వచ్చేసి మీరందరూ షాపులు తెరవండి తెరవండి అని చెప్పేసి పోలీసుల చేతిలో ఉన్నటువంటి లాఠీలను లాక్కొని కూడా మా కార్యకర్తలపై దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను అయితే కొట్టాడు. పోలీసులు చోద్యం చూస్తూ ఉన్నారు ఆ రోజు అంతా కూడా. పోలీసులు దగ్గరుండి నడిపించారు ఆ రోజు. ఆ రోజు మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా మా కంప్లైంట్ని పక్కన పడేశారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు దూషించారో వర్రా రవీందర్ రెడ్డి కానీ, శ్రీరెడ్డి కానివ్వండి, అట్లానే వీళ్ళంతా కూడా వీళ్ళందరినీ కూడా పాపం పండి కటకటాలు లెక్క పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. జైలుకి వెళ్ళిపోతా ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళందరికీ బాస్ ఎవరంటే అసలు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి. రాష్ట్ర ప్రజలు ఇవన్నీ గమనించుకోమంటా ఉన్నా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేయర్ మాట్లాడిన మాటలైతే చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. ఇవాళ మేము తిరిగి అవి మేము మాట్లాడలేము. దాని మీద మేము వెళ్ళి గౌరవ డిఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. రాత్రి సిఐ గారు, ఎస్ఐ గారు పిలిపించి మమ్మల్ని ఎక్కడ జరిగింది, ఏం జరిగిందని సీన్ ఆఫ్ అఫెన్స్కి వచ్చి మొత్తం చూశారు, కేసు నమోదు చేశారు. వెంటనే ఆయన్ని అరెస్టు చేసి కోర్టులో హాజరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.